వర్మ, అలాగే విజయవాడ నుంచి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు చెప్పండి, ఇప్పటి వరకు కూడా రెండు పార్టీల వ్యూహాలతోనే ముచ్చెమటలు పట్టించిన పరిస్థితి వైసీపీకి. ఇప్పుడు మూడు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా కానీ అభ్యర్థుల ద్వారా కానీ వైసీపీకి ఏ రకంగా ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది? అలాగే బీజేపీ ఇప్పటి వరకు ఏపీలో స్తబ్దుగా ఉన్న పరిస్థితి తెలిసిందే. ఏ నియోజకవర్గాల్లో బీజేపీకి ఎక్కువ కమాండ్ ఉండే పరిస్థితి ఉంది? ఏ నియోజకవర్గాల్లో బీజేపీ క్యాండిడేట్స్ నిల్చోపెట్టే అవకాశం ఉంది?
గాయత్రి, మనం చూస్తా ఉన్నాం ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఒక ప్రభంజనమే సృష్టించిందని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజున అధికారంలో రావడానికి సునాయాసమైనటువంటి అవకాశం దక్కినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే బీజేపీ అండదండలతోటి అప్పుడు అధికారంలోకి బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఏదైతే కూటమి అయితే అటు బీజేపీ అండదండలతో అధికారంలోకి రావడంతో ఏదేమైనప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం మళ్ళా పునరావృతం కావాలంటూ కూడా పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో కూడా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ఆ పవన్ కళ్యాణ్ మొదలుపెట్టినటువంటి ఆ ప్రయత్నాలు ఏవైతున్నాయో ఆ ప్రయత్నాలకు సంబంధించి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి అయితే మనకు తెలుస్తా ఉంది. ఏదైతే కేంద్ర అధిష్టానం నుంచి కూడా పవన్ కళ్యాణ్ కి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా కూడా మనకి తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో రానున్నటువంటి ఎలక్షన్ లో ఆ జనసేన టీడీపీ బీజేపీ మూడు కూడా పొత్తులో ముందుకెళ్తాయని కూడా తెలుస్తోంది. ముఖ్యంగా మీరు అడిగినట్లుగా మనం చూసినట్లయితే బీజేపీ గెలిచే స్థానాలు అనే మాటకు వచ్చేసరికి మన గతంలో చూసినట్లయితే బీజేపీ వైజాగ్ లో ఎంపీ కూడా గెలిచినటువంటి పరిస్థితి. అంతకుముందు మనం పొత్తుల భాగంగా అంటే ఇప్పుడు జనసేన టీడీపీ బీజేపీ కాకుండా ఎప్పుడు కూడా పొత్తు అనేది పెట్టుకుంటే కనుక బీజేపీ అనేది ఎంపీ స్థానాల్లో ఎక్కువగా నెగ్గుకుపోయేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ క్యాండిడేట్స్ కూడా అలాగే ఉంటారు, దానికి తగ్గటువంటి క్యాండిడేట్స్ కూడా బీజేపీ పెట్టుకుంటా ఉంటుంది. అలాగే ఎమ్మెల్యేలు కూడా మనం చూసాం గతంలో కైకలూరు కానివ్వండి, అదేవిధంగా తాడేపల్లిగూడెం కానివ్వండి, ఇతర చాలా చోట్ల ఏదైతే ఉందో ఆ బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే పొత్తులో భాగంగా ఏదైతే ఈ జనసేన పార్టీ టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా కనుక ఈ యొక్క పొత్తు కనుక పెట్టుకున్నట్లయితే కనుక వైసీపీ ప్రభుత్వాన్ని అయితే దింపేందుకు మాత్రం సునాయాసంగా ఉంటుందంటూ కూడా ముగ్గురు నేతలు కూడా భావించినటువంటి పరిస్థితిగా మనకు తెలుస్తోంది. దానికి సంబంధించి క్రియా మెయిన్ రోల్ మాత్రం పవన్ కళ్యాణ్ పోషిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఆయన మళ్ళీ త్వరలోనే ఢిల్లీ కూడా వెళ్ళనున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఢిల్లీ వెళ్ళిన తర్వాత మొత్తం పైన కూడా సెట్టింగ్స్ అన్ని కూడా మారిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీ పెద్దలు ఏ రూట్లో వెళ్ళమంటే ఆ రూట్లో వెళ్ళడానికి కూడా ఇరువురు కూడా సిద్ధంగా ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతా ఉంది. ఇరువురికి కూడా పైనుండి ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి అది అమిత్ షాతో కూడినటువంటి నరేంద్ర మోడీ, నడ్డా, జేపీ నడ్డా వీళ్ళందరూ కూడా డైరెక్ట్ గా ఏదైతే పవన్ కళ్యాణ్ ద్వారా కానివ్వండి, అటు ఇతర చంద్రబాబు నాయుడు గారు ఇరువురికి కూడా డైరెక్షన్ ఇస్తూ గెలిపే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గెలుపు లక్ష్యంగా రానున్నటువంటి ఐదేళ్లు కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా అడుగులు వేయడానికి అయితే వారు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి కావాల్సిన ఎంపీ సీట్లు ఎక్కువ కావాల్సి ఉంటుంది కాబట్టి వారు కూడా ఎంపీ సీట్ల పైన ఎక్కువ మక్కువ చూపిస్తూ ఎమ్మెల్యే స్థానాలపైన తక్కువ ఆశ చూపేటటువంటి అవకాశం ఉంటుంది. ఇచ్చేటటువంటి స్థానాల్లో కూడా మంచి స్థానాలకు వారు పట్టున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులకు మాత్రం ఇచ్చే అవకాశం ఉంటుంది, కానీ మెయిన్ లీడర్స్ మాత్రం ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది పడేటటువంటి అవకాశం అయితే ఉండదు. పొత్తుల భాగంగా సీట్లు కేటాయింపు విషయంలో కూడా కొలిక్కి వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే ఢిల్లీ BJP పెద్దల దగ్గరికి వెళ్ళినట్లయితే కనుక ఈ విషయం మొత్తం కూడా క్లియర్ అవకాశం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Right
ఏదేమైనా పవన్ కళ్యాణ్ చేసేటటువంటి ఏదైతే ఈ ప్రయత్నం ఉందో అది సక్సెస్ అవుతుందని మాత్రం మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి.
right thank you for the update Sambasivarao. Right, ఇవి bulletin updates. Keep watching Prime nine.